రోజు భారతదేశంలో కార్మిక వర్గాన్ని, రైతులను, అలాగే ఉద్యోగులను కూడా అనేక ఇబ్బందులు పెడుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఈరోజు సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె ద్వారా రైతులు తమ ఆందోళన వ్యక్తం చేస్తూ ఢిల్లీని ముట్టడించడం జరిగింది. అలాగే సుమారు అరవై నాలుగు కోట్ల మంది మరి కార్మికులు ఈరోజు ఈ సమ్మెను బలపరుస్తూ సమ్మెకు ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మికులకు, ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలం చెందింది. కేవలం ఇది మతతత్వ రాజకీయాల కోసం పార్లమెంట్లో ఎన్నికలు వస్తున్న సందర్భంగా మతాన్ని రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ మరి వాళ్ళు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలు తుంగలో దొక్కి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ఏ ప్రభుత్వ రంగ సంస్థనైనా ప్రభు ప్రైవేట్ పరం చేస్తుంది. ఈరోజు చూసేది సింగరేణి పరిస్థితి కూడా మనం చూసేది సింగరేణి బొగ్గు బాకులను కూడా ప్రైవేట్ పరం చేసి ఈ సింగరేణి నిర్వీర్యం చేస్తుంది. భారతదేశంలో ఉన్న ఏ బొగ్గు పరిశ్రమను కూడా మరి స్వతహాగా నిలదొక్కుకోలేకుండా చేస్తుంది. అలాగే రైల్వేలు కానీ చూసినా, మనము ఎల్ఐసీలను చూసినా, బిఎస్ఎన్ఎల్ చూసినా అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు ఏదైతే అప్పచెప్తుందో దానికి నిరసనగానే ఈరోజు రైతులు, కార్మికులు, కర్షకులు, ఆటో డ్రైవర్స్, హమాలీసు, కాంట్రాక్ట్ వర్కర్స్ కనీసం సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేక కార్మికులను మరీ కట్టుబానిసలుగా చేసే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతదేశం వ్యాప్తంలో అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటారు. ఈ సమ్మెను కూడా సక్సెస్ జరుగుతుంది కాబట్టి ఈ సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా AITUCగా ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఈ సమ్మెను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మెను పాల్గొని సమ్మెను జయప్రదం చేసిన కార్మికులకు, ప్రజలకు, రైతులకు కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాం. నరేంద్ర మోడీ తమ విధానాలను మార్చుకోకపోతే మరింత ఉధృతం చేసి అయినా రానున్న రోజులలో ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పే విధంగా మా ఉద్యమాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తమ్ముడు నేను చెప్తాను.